అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత డబ్బులకు ఆయన గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నారు. గుర్తుపెట్టుకోండి. అంటే annadata sukibhava డబ్బులకు సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇక ఫిబ్రవరి 20వ తారీఖు పైన పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది రెండో వారంలో. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోని చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోని లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వారు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అంటే చాలామంది ఈ లింకు క్లిక్ చేసి తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. మీరు ఏం చేస్తారంటే వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోను లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించే, అలాగే కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి ఏ సమాచారం మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఒక డబ్బుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఎప్పుడు ఇస్తారని చాలామంది రైతులు అయితే ఎదురు చూశారు. కానీ ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ప్రకటన చేయబోతున్నారండి రైతులకి. ముఖ్యంగా annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, ఇప్పటి వరకు కూడా మనకు గతంలో రైతు భరోసా ఎవరైతే పొందుతున్నారో వారు మాత్రమే అర్హులుగా ఉన్నారు, గత ప్రభుత్వంలో పొందుతున్న వారు మాత్రమే. ఇక ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది. ఇక్కడ చాలామంది కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారు. వారందరి లిస్టు కూడా రావాలి కాబట్టి వారికి కూడా యొక్క annadata sukibhava డబ్బులు రావాలి కాబట్టి వారందరికీ కూడా యొక్క డబ్బులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది.
ఇక వీరికి సంబంధించినటువంటి అర్హుల జాబితాను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి డబ్బులు వేస్తారు. కాబట్టి ఫిబ్రవరి 6వ తారీఖు నుంచి కూడా మీకు ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకుని రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే మనకు అప్లై చేసుకుంటారో అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే వస్తాయి. ఇక పిఎం కిసాన్కి సంబంధించి చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం అయితే డేట్ అయితే అనౌన్స్ చేసిందండి. మనకు గత ఏడాది చూసుకుంటే ఫిబ్రవరి 28వ తారీఖున 16వ విడత డబ్బులు అయితే విడుదల చేసింది. ఈ ఫిబ్రవరి 28వ తారీఖున గత సంవత్సరంలో డబ్బులు అయితే విడుదల చేసింది. కాబట్టి ఇప్పుడు కూడా అదేవిధంగా డబ్బులు విడుదలవుతాయని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి 19వ విడత లాస్ట్ కాబట్టి ఈ 19వ విడత కింద ఒక్కొక్క రైతుకు 2000 ఇచ్చేస్తే ఈ సంవత్సరానికి పిఎం కిసాన్ వాటా పూర్తయిపోతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను ఈ ఫిబ్రవరి 2వ వారంలో అంటే 20 తారీఖు పైన మనకు డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారు పిఎం కిసాన్కు జనవరి 31 లోపు అప్లై చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఎవరైతే జనవరి 31 లోపు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఈ యొక్క పథకానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయన్నమాట. ఇక మీరు ఈ విషయాలన్నీ కూడా గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి రైతులకి యొక్క డబ్బులు అయితే పడతాయి. ఎవరైతే అర్హుల లిస్టులో పేరు ఉంటుందో ఆ రైతులకి డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా
రైతులకు పిఎం కిసాన్ 19వ విడత నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ఏంటంటే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ అలాగే పిఎం కిసాన్కి ఎవరైనా కొత్త వారు దరఖాస్తు చేసుకోవాలంటే దరఖాస్తు చేసుకోమని కూడా చెప్పింది. చాలామంది ఏంటంటే మనకు దరఖాస్తు చేసుకున్నారు, అలాగే ప్రభుత్వం చెప్పినట్లే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకున్నారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోలేదో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ 6000 రూపాయలు జమ కాదు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి annadata sukibhava డబ్బులు కూడా జమ కాదు. ఇక ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్పారంటే, మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేము annadata sukibhava డబ్బులు వేస్తాం. అది ఎప్పుడు వేస్తామంటే తప్పకుండా మీరు ఏదైతే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో ఆ తేదీన ఈ annadata sukibhava డబ్బులను కలిపి ఈ సంవత్సరానికి సంబంధించి డబ్బులు పూర్తిగా వేస్తామని ఆయన గతంలో చెప్పారు. ఇక దాని ప్రకారం ఏంటంటే మనకు పిఎం కిసాన్ ప్రక్రియ అనేది మొదలైంది. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా జనవరి 31 లోపు ఎవరైతే పిఎం కిసాన్కి అప్లై చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి ఫిబ్రవరిలో పిఎం కిసాన్ 19వ విడత ఇచ్చేటప్పుడు మీకు డబ్బులు వేస్తామని చెప్పడం జరిగింది. ఇక దాని ప్రకారం కేంద్రం కట్టుబడి ఉంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మనకు 4,500 కోట్ల రూపాయలను కేటాయించింది ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు.
ఈ డబ్బులు విడుదల కానున్నటువంటి నేపథ్యంలో ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి డబ్బులు విడుదల చేసేందుకు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు ఈ డబ్బులు వేయడానికి ఆయన కూడా రెడీ అయిపోయారు. ఇక ఈలోపు ఏం చేయాలంటే రైతులు మనకు తప్పకుండా మీరంతా కూడా ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాలు మారాయి, మనకు డబ్బులు అయితే రావాలి. గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద డబ్బులు పడేవి. ఇప్పుడు మీకు డబ్బులు రావాలంటే మీకు అర్హత ఉందా లేదా అన్నీ కూడా చెక్ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇక ఇవన్నీ కూడా మనకు వెరిఫై చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్లు కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని మరొకసారి చెక్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా చెక్ చేయడం వల్ల ఏంటంటే ఎవరైనా, ఎందుకంటే ప్రభుత్వానికి అర్హత లేని వారు తీసుకుంటే యొక్క డబ్బులు ప్రభుత్వానికి నష్టమే కదా, ప్రభుత్వం పైన భారం పడుతుంది. కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క ఇలాంటి వారందరినీ కూడా తొలగించి అర్హత ఉన్న వారికి పైసలు డబ్బులు ఇస్తే బాగుంటుందని నిర్ణయం తీసుకుందనమాట. ఇక అర్హత ఉన్న వారికి డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు కొంచెం క్లియర్ చేసి కొత్త అర్హుల జాబితాలు అనేది ప్రకటించి అర్హుల జాబితా ప్రకారం మనకు డబ్బులు వేస్తే ప్రభుత్వానికి కూడా నష్టం ఉండదు. కాబట్టి అర్హులకు కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మనకి యొక్క డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మనకు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడతాయని పైసలు అడిగేది కాదు. ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోవాలి. డబ్బులు విడుదల చేసిన తర్వాత డబ్బులు పడకపోతే అప్పుడు మనకు అడుగుతారనమాట, అన్న మాకెందుకు డబ్బులు పడలేదని, ఈ కారణాల వల్లే. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగానే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుని పెట్టుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava PM Kisan పథకానికి సంబంధించి మరొక అవేర్నెస్ వీడియో. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. అలాగే చివరి వరకు చూసిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వీడియోను షేర్ చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని.